మెనూ ఏదైనా ఉందా? మెనూ ఉందా? మెనూ అంటే రోజు ఏం పెడతారని ఏదైనా అంటే పలానా రోజు మండే, శుక్రవారం ఏం పెడతారు, బుధవారం ఏం పెడతారు తెలుసా? ఎక్కడ ఉంటాయి? ఎక్కడ పెట్టారు? మెనూ ఏదైనా పెట్టారా? ఏమేం పెడతారు?
అరే నేను కొంచెం ఉండే స్వామి.
అంటే రోజు ఏం పెడతారని ఎవరైనా తెలుసా?
ఏ మెనూ ప్రకారం చెప్పండి, మెనూ ప్రకారం చెప్పండి.
ఎవరికి తెలిసినట్టు లేదు.
మండే కుర్మా,
మండే ఏం పెడతారు? ట్యూస్డే.
రమేష్ కిటికీలో తీసుకోపో.
గుంతకల్ ప్రాంతంలో ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసుకోవడం జరిగింది. రెండు విషయాలు మేజర్గా మనకు ఫ్యామిలీ హెల్త్ క్లినిక్స్ ప్రతి విలేజ్ స్థాయిలో సుమారుగా నూట నలభై తొమ్మిది దాకా రాష్ట్ర ప్రభుత్వ స్థాయి నుంచి మనకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అది నెక్స్ట్ రాబోయిన ఒక రెండు నెలల్లో, రెండు మూడు నెలల్లోనే కంప్లీట్ చేయాలి. సో దాన్ని రెండు లొకేషన్స్ వజ్రకరూరు మండలంలో చూడడం జరిగింది. దాని తర్వాత గుంతకల్ మండలంలో టెన్త్ క్లాస్ పిల్లలది ఏ విధంగా వాళ్ళ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ మనం పెట్టుకున్నాము. అంటే రాబోయిన ఎగ్జామ్లో వంద శాతం అందరూ పాస్ చేయాలని చెప్పి దానికి ఒక యాక్షన్ ప్లాన్ కూడా స్టేట్ లెవెల్లో ప్రిపేర్ చేయడం జరిగింది. అది ఏ విధంగా అమలు అవుతున్నాయని చూసుకోవడానికి గుంతకల్ మున్సిపల్ స్కూల్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఒకటి రెండు లొకేషన్స్లో కొన్ని స్టాఫ్ ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా మనం త్వరలోనే రెక్టిఫై చేస్తాము. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ విద్యా వాలంటీర్స్ అని చెప్పి ఎక్కడైతే సుమారుగా జిల్లాలో ఒక ఎనభై దాకా వేకెన్సీస్ ఉన్న దీనిలో వాళ్ళని కొత్తగా కూడా ఎంగేజ్ చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్స్ ఇచ్చి ఉన్నారు. అది కాబట్టి ఎక్కడైతే మనకు కొద్దిగా టీచర్ ప్రాబ్లం ఉన్న చోట్ల కొంతవరకు కూడా కంప్లీట్గా ఫిల్ చేయడానికి అవకాశం ఉంది అనుకున్నాము. అది మ్యాక్సిమం ఒక వారం లోపల ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. ఒక రెండు ఇష్యూస్ కూడా ఇప్పుడు రాబోయే.